ఆ 25కి అదనంగా చేసింది ఆ రోజు 20 ఆ రోజు చేసుకొచ్చారు. ఏది అరక దగ్గర అదనంగా తీసుకొచ్చారు.
అరకు అరకు అది హ్మ్. అవును.
అదొకటి అయ్యింది.
అవును.
అది ఏంటంటే విపరీతమైన ప్లేస్ అవ్వడం, ఈ మూలోళ్ళు ఆ మూలకి దాదాపు 300-400 కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సి వస్తుందన్న ఉద్దేశంతో చేసుకొచ్చారు.
హ్మ్.
అది అయిపోయింది.
అవును. అవును. హ్మ్.
దాంట్లో ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కడికి నా ఊరు క్యాపిటల్ అయితే బాగుంటుంది అనుకుంటారు. ఇప్పుడు నేను కూడా ఏమంటారు, మా విజయవాడలో రాజధాని పెడితే బాగుంటుంది అనుకుంటా అమరావతి కంటే కూడా.
హ్మ్.
అమరావతి కూడా కాదు కదా ఇప్పుడు కడుతోంది.
అంతే గదా! హ్మ్.
అలా గుంటూరు వాళ్ళు గుంటూరులో కావాలని కోరుకుంటారు, ప్రకాశం వాళ్ళు ప్రకాశంలో కావాలని కోరుకుంటారు.
అదే. అంతే.
దాన్ని ఒక అసంతృప్తి కిందన విపరీతంగా ఫోకస్ చేసింది ఆనాడు ఉన్నటువంటి మీడియా.
అవును. అవును.
దాన్ని ఇక అసలు వామ్మో అదేదో దేశం అంతా అల్లకల్లోలం అయిపోతుంది అన్నట్టుగా.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న కూడా ఈనాడు జ్యోతి రాసుకొచ్చారు, వీళ్ళకి కావాలన్నా పెనమలూరుని తీసుకొచ్చి విజయవాడలో కల్పించాలని చాలా ప్రయత్నించారు. కానీ చంద్రబాబు గారు నిన్నటి దాంట్లో కూడా అది కూడా మెన్షన్ చేయలేదు.
హుహు.
ఇప్పుడు వాస్తవంగా ఎవడూ అందరినీ 100కు 100ని సాటిస్ఫై చేయలేరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కరెక్టా కాదా మనం తీసుకుంటున్న పాలసీ అన్నటువంటిది తాత్కాలికంగా ప్రతిఘటించే వాళ్ళు ఆ తర్వాత సక్సెస్ అవుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి విషయంలో మొదట్లో విభేదించారు అనేక మంది, ఏంటి పంటలు ఏంటి, పొలాలు నాశనం చేయడం ఏంటి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
దానికి తోడు మొత్తం తీసుకొచ్చి అక్కడే పెట్టుబడి పెడుతున్నారు, పోసేస్తున్నారు అన్నటువంటి కోపంతోనే కదా అమరావతి ప్రాంతంలో కూడా ఓడిపోయింది కదా తెలుగుదేశం పార్టీ, విజయవాడ గుంటూరులో కూడా ఓడిపోయింది కదా తెలుగుదేశం పార్టీ.
హ్మ్. అవును.
టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా 23 స్థానాలకు పరిమితం అవడం ఆ రోజున అమరావతి మీద వ్యతిరేకత.
హ్మ్. హ్మ్.
కానీ అదే అమరావతి తర్వాత 24కి వచ్చేటప్పుడు